నమస్తే, నేను Roja. Welcome to special focus. Pension కోసం పండుటాకులు కన్నీళ్లు పెడుతున్నాయి. మండు టెండల్లో బ్యాంకుల ముందు క్యూలు కడుతున్నాయి. నీడ పట్టున చేతికందకుండా చేసిందెవరు? అవ్వాతాతల అష్టకష్టాలకు కారణమెవరు? సంక్షేమానికి రాజకీయ రంగు పూసిందెవరు? ఏపీలో పండుటాకుల ఉసురు పోసుకున్నదెవరు? ఇన్నాళ్లు ప్రతి నెల 1వ తారీఖున తలుపు తట్టి ఇచ్చే పింఛన్ కోసం ఇప్పుడు కన్నీళ్లు పెట్టాల్సిన పరిస్థితి ఎందుకొచ్చింది? పండుటాకులకు మండుటెండలో పడిగాపులు తప్పడం లేదు. వడదెబ్బకు విలవిలలాడుతున్నారు వృద్ధులు, దివ్యాంగులు. క్యూ లైన్లలోనే కుప్పకూలిపోతున్నారు. ఏపీలో రెండో నెల పింఛన్ కష్టాలు రెట్టింపయ్యాయా? ఎందుకిలా జరుగుతోంది?
పింఛన్ కోసం పండుటాకుల కన్నీళ్లు, మండు టెండల్లో బ్యాంకుల ముందు క్యూలు, నీడపట్టున చేతికందకుండా చేసిందెవరు? అవ్వాతాతల అష్ట కష్టాలకు కారణమెవరు? సంక్షేమానికి రాజకీయ రంగు పూసిందెవరు? ఏపీలో పండుటాకుల ఉసురు పోసుకున్నదెవరు? మండుటెండల్లో చావులకు జవాబు చెప్పేదెవరు? పింఛన్ అందాలంటే నరకమనుభవించాలా? ప్రభుత్వం ఆరోపణేంటి? విపక్షం చెప్పేదేంటి? అవ్వాతాతలకు ఎంత కష్టం, ఎంత నరకం. ఫస్ట్ వచ్చిందంటే టంచన్గా అందే పింఛన్ డబ్బుల కోసం ఇప్పుడు కన్నీళ్లు పెడుతున్నారు. మలమల మాడే మండు టెండల్లో బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. క్యూ లైన్లలో నిలబడలేక కన్నీళ్లు పెడుతున్నారు. ఏ ఊరు చూసినా, ఏ బ్యాంకు దగ్గర చూసినా ఇవే కష్టాలు. 5 ఏళ్లుగా ఫస్ట్ వచ్చిందంటే చాలు పింఛన్ తలుపు తట్టేది. మందులు, పప్పు, ఉప్పు, సరుకుల కోసం కావలసిన నోట్లు చేతికందేవి. ఏ కష్టమూ లేకుండా ఇంటి దగ్గరే అందుకునేవారు. వాలంటీర్లు వచ్చి ఇచ్చిపోతూ ఉండడంతో అవ్వా తాతలు, దివ్యాంగులు, ఒంటరి మహిళలు ఎలాంటి కష్టాలు చూడలేదు. కానీ 2 నెలలుగా పింఛన్దారులు అష్ట కష్టాలు పడుతున్నారు. నెల నెలా వచ్చే ఆసరా డబ్బుల కోసం అగచాట్లు తప్పడం లేదు.
ఇంతకుముందు ఇంటికి తీసుకొచ్చి ఇచ్చారు. ఇంటికి డైలీ తెల్లారి 6 గంటలకు వచ్చారు, నాకు కూడా ఇచ్చారు. అప్పుడు ఇబ్బంది లేదు. ఇప్పుడే నాన్న బాధ. ఇప్పుడు 100 రూపాయలు ఇచ్చిన ఆటోకి, మళ్ళీ ఇచ్చిండు ఒక 100 రూపాయలు, అవి ఎత్తుకొని నిలబడాలి లైన్లో.
ఏపీలో 3 రోజులుగా పింఛన్దారుల కష్టాలు కొనసాగుతున్నాయి. 4వ తేదీ వచ్చినా పింఛన్ అందక వృద్ధులు, దివ్యాంగులు, మహిళలు ఇబ్బందులు పడుతున్నారు. ఏ గ్రామంలోకి వెళ్లినా సచివాలయాల దగ్గర మహిళలు పెన్షన్ కోసం ఎదురుచూస్తున్న దృశ్యాలే కనిపిస్తున్నాయి. మాకెందుకీ కష్టం దేవుడా అంటూ ఉసూరుమంటున్నారు. ఫస్ట్ వచ్చిందంటే చాలు పండుటాకులు విలవిలలాడుతున్నాయి. పింఛన్ కోసం బ్యాంకుల దగ్గర పడిగాపులు తప్పటం లేదు. ఎండ దెబ్బకు సొమ్మసిల్లి పడిపోతున్నారు వృద్ధులు. క్యూలైన్లలోనే కొందరు కుప్పకూలిపోతున్నారు. కేవైసీ చెయ్యలేదని బ్యాంకులు బ్రేక్ వేయడంతో కన్నీళ్లు పెడుతున్నారు. సగానికి పైగా అకౌంట్లు ఇనాక్టివ్లో ఉన్నాయి. పక్కకు వెళ్లి కేవైసీ చేయించుకోండని చావు కబురు చల్లగా చెబుతున్నారు. ఇది పూర్తి కావడానికి గంటకు పైగా సమయం పడుతోంది. ఒక్కొక్కసారి సర్వరు మొరాయిస్తోంది.
ఇంతకుముందు అయితే ఇంటికి తెచ్చి ఇచ్చేసారు. ఇంటికి తెచ్చి ఇచ్చిస్తే మాకు ఏ పూసి లేకపోయింది. నిన్నటి నుండి ఎండలో తిరుగుతాను, సచివాలయంకి బ్యాంక్కి, సచివాలయంకి బ్యాంక్కి తిరుగుతానని ఇవ్వలేదు. ఇప్పుడు వచ్చావు, ఫోటోలు రెండు జిరాక్స్లు రెండు తీయమని చెప్తాండ్రు. చచ్చిపోతాను నన్ను నిన్నటి నుండి ఎలాగున్నా.
ఎండలో మరిగి చచ్చిపోతానని ఇన్నాళ్ళు ఇంటికి తెచ్చి ఇచ్చేసేవాళ్ళు, ఏ పూసి లేకపోయేది. ఈ నెల మరి ఎలాగే పెట్టారు ఏంటి మరి.
పెన్షన్దారుల బ్యాంకు అకౌంట్లలో సగానికి పైగా ఇనాపరేటివ్ అయ్యాయి. ఇప్పటి వరకు ఇంటికొచ్చి డబ్బులిస్తూ ఉండడంతో వృద్ధులకు బ్యాంకులతో పని లేకుండా పోయింది. దీంతో బ్యాంకు కార్యకలాపాలకు దూరంగా ఉన్నారు. ప్రస్తుతం అకౌంట్లు ఇనాక్టివ్ కావడంతో వాటిని ఆపరేషన్లోకి తెచ్చేందుకు ఆధార్ కార్డు కాపీతో సహా దరఖాస్తును ఇవ్వాలని బ్యాంకు అధికారులు చెబుతున్నారు. దరఖాస్తు ఇచ్చిన వారిని వారం రోజుల తర్వాత రావాలని కొన్ని బ్యాంకుల యాజమాన్యాలు చెబుతున్నాయి. దరఖాస్తులు నింపడం కూడా రావటం లేదని పెన్షన్దారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బ్యాంకులకు వస్తున్న సాధారణ ఖాతాదారులను దరఖాస్తులు నింపాలని పెన్షన్దారులు ప్రాధేయపడుతున్నారు. మండు టెండలో వృద్ధులు, వికలాంగులు, వితంతువులు అల్లాడిపోతున్నారు. నిప్పుల కొలిమిలో బ్యాంకుల చుట్టూ తిరగలేక, క్యూ లైన్లలో నిలబడలేక నిట్టూరుస్తున్నారు.
ఎండ ఒకటి చంపేస్తాను. బయటికి వెళ్తే భయం, టెన్షన్ పుట్టేస్తుంది. అసలు బయటకు లోనికి ఇంటికి వెళ్తాం లేదా అని టెన్షన్ పుడుతుంది. ఇంటికి వెళ్తాం లేదని అది మేము ఎండగా ఉంది, వెళ్ళడానికి కూడా భయం వేస్తుంది.
దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమలులో ఉంది. దీంతో వృద్ధులకు, వికలాంగులకు, ఒంటరి మహిళలకు ఇచ్చే పెన్షన్లకు బ్రేక్ పడడంతో పాటు చాలా పథకాలు కూడా ఆగిపోయాయి. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థకు చెందిన నిమ్మగడ్డ ప్రసాద్ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయడంతో పింఛన్ల పంపిణీకి బ్రేక్ పడింది. ఇంటి దగ్గరకు వాలంటీర్లు ప్రభుత్వ పథకాలు, సంక్షేమ ప్రయోజనాలు అందించకుండా ఈ కార్యక్రమంపై నిషేధం విధిస్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఇంటి దగ్గరకు పింఛన్ల పంపిణీ కార్యక్రమం నిలిచిపోవడంతో దాదాపు 66 లక్షల మంది కష్టాలు పడుతున్నారు. పింఛన్లు సకాలంలో అందకపోవడానికి కారణం టీడీపీ నేత చంద్రబాబేనంటూ పింఛన్దారులు ఆరోపణలు చేస్తున్నారు. వృద్ధులు ఏకంగా బాబుపై తీవ్ర విమర్శలు చేస్తున్న దృశ్యాలు బ్యాంకుల దగ్గర కనిపించాయి. జగన్ ప్రభుత్వంలో 5 ఏళ్లు నిరాటంకంగా వచ్చిన పెన్షన్లు గత 2 నెలల నుంచి ఎందుకు రావటం లేదని, ఈ ముప్పతిప్పలు తప్పటం లేదని ఫైర్ అవుతున్నారు. ఏప్రిల్ 2వ తేదీ నుంచి ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు గ్రామ వార్డు సచివాలయాల్లో పింఛన్ పంపిణీ చేశారు. మండు టెండల్లో వృద్ధులు పింఛన్ కోసం వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ క్రమంలో కొందరు సొమ్మసిల్లి పడిపోయారు కూడా. ఇక మే నెలలో కూడా అదే పరిస్థితి కొనసాగింది. పింఛన్ అందలేదు, బ్యాంకులకు వెళ్లాల్సి వచ్చింది. కొందరు లబ్ధిదారులకు బ్యాంకులో అకౌంట్ లేదు. వారు ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఇక బ్యాంకులో ఖాతా ఉన్నవారు ఉదయం 7 గంటలకే బ్యాంకుల దగ్గరకు చేరుకున్నారు. తమకు పింఛన్ వస్తుందన్న ఆశ వారిలో కనిపించింది. ఉదయం 11 గంటల వరకు క్యూ లైన్లో నిల్చున్నారు. చివరకు మధ్యాహ్నం 12 గంటల సమయంలో సర్వర్ పనిచేయటం లేదంటూ బోర్డులు పెట్టడంతో పెన్షన్దారులు కలత చెందారు. ఆవేదనతో ఇంటి ముఖం పట్టారు. బ్యాంకులో సర్వర్ పనిచేయటం లేదని మళ్లీ రమ్మన్నారంటూ వాపోయారు. ఉదయాన్నే బ్యాంకులకు క్యూ కట్టిన వృద్ధులు, వికలాంగులు ఎర్రటి ఎండలో తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పెన్షన్ల కోసం ఉదయం నుంచి సాయంత్రం వరకు బ్యాంకు ముందే పడిగాపులు కాశారు. బ్యాంకు ఖాతాల్లో ప్రభుత్వం పెన్షన్ సొమ్మును జమ చేసినా ఇనాక్టివ్ ఖాతాలు, bank, Aadhaar, phone number link సమస్యలతో అవస్థలు తప్పటం లేదు. కొంతమంది ఆధార్ కార్డు లింకు కాకపోవడంతో ఖాతాలో పెన్షన్ సొమ్ము జమ కాలేదు. దీంతో వృద్ధులు సతమతమవుతున్నారు.
ఏ జిల్లాలో చూసినా బ్యాంకుల దగ్గర క్యూ లైన్లే. ఖాతాల్లో క్రెడిట్ అయిన సొమ్ము తీసుకోలేక అష్టకష్టాలు పడుతున్నారు. కొందరి అకౌంట్లు ఇనాక్టివ్లో ఉన్నాయి, మరికొందరికి అకౌంట్లే లేవు. ఇంకొందరికి కేవైసీ లేక ట్రబుల్స్ తప్పడం లేదు. పింఛన్ పంపిణీ పండుటాకుల ప్రాణాల మీదకొచ్చిందా? ఏపీలో ఇప్పటిదాకా ఎన్ని లక్షల మందికి పింఛన్లందాయి? పింఛన్లు అందని వారి పరిస్థితి ఏంటి?
ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చాక ఏపీలో 2 నెలల నుంచి పెన్షన్ కష్టాలు తప్పట్లేదు. కోడ్ అమల్లోకి రాకముందు ప్రతి నెల 1వ తేదీనే ఇళ్లకు వెళ్లి పెన్షన్లు అందించేవాళ్లు వాలంటీర్లు. కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత వాలంటీర్ల సేవలు వద్దని ఈసీ నిబంధనలు పెట్టడంతో కష్టాలు మొదలయ్యాయి. గత నెల సచివాలయ కార్యాలయంలో పింఛన్ పంపిణీ చేశారు. ఈ నెల బ్యాంకు ఖాతాల్లో జమ చేశారు. దీంతో బ్యాంకులకు క్యూ కట్టారు పింఛన్దారులు. బ్యాంకుల్లో వృద్ధులు కూర్చోవడానికి సరిపడా కుర్చీల్లేక, గంటల తరబడి నిల్చోలేక నరక యాతన అనుభవించారు. కొన్ని చోట్ల బ్యాంకులు నిండిపోవడంతో తలుపులు మూసి వృద్ధుల్ని బయటే ఎండలో నిలబడేలా చేశారు. ఇలా 1-2 కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పింఛనుదారులకు చుక్కలు చూపించారు బ్యాంక్ అధికారులు. విశాఖ జిల్లాలో పెన్షన్ కష్టాలతో వృద్ధులు విలువిల్లాడారు. బ్యాంకుల్లో జమైన నగదు డ్రా చేసుకోవడం కష్టంగా మారిందని గగ్గోలు పెట్టారు. కేవైసీ పెండింగ్ కారణంగా అనేక పెన్షన్ ఖాతాలు మనుగడలో లేకుండా పోయాయి. వీటిని పునరుద్ధరించుకోవడం తలకు మించిన భారంగా తయారైందని ఆవేదన చెందారు.
నెల నెల 6 గంటల కల్లా తెచ్చిచ్చారు, 5 కల్లా తెచ్చి ఇచ్చేసారు. మరి ఆ ముసలోడు కనబడదు కదా, మరి అతను వెనక నేను రావాలా? అది వాళ్ళదయ్యా మన పేపర్.
విజయనగరంలో పింఛన్ కష్టాలు అన్నీ ఇన్ని కావు. బ్యాంకు దగ్గర లబ్ధిదారులు పడిగాపులు కాశారు. లబ్ధిదారుల అకౌంట్లకు ఆధార్ లింక్ సమస్యలు తలెత్తడంతో డబ్బులు జమ కావడం లేదని లబోదిబోమన్నారు. ఇంటికొచ్చి ఇచ్చేవారిని పక్కన పెట్టి ఎండలో తమను చంపుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బొబ్బిలిలో పెన్షన్ల కోసం బ్యాంకుల వద్ద కష్టాలు పడ్డారు లబ్ధిదారులు. 3 రోజులుగా క్యూ లైన్లలో నిల్చుని పడిగాపులు కాశారు. ఎండ వేడిమిని తాళలేక, ఒక్కపోత భరించలేక వడదెబ్బకు గురవుతున్నారు.
అర్జెంట్ చేసి పెట్టేస్తారా? చేయడానికి కొంచెం మందే ఏటే 7 గంటలకు వచ్చి పడి కాపులు కాసుకొని కూర్చుంటాను. ఇదేమైనా బాగుంది? 2 నెలల నుంచి ఎంత ఇబ్బంది పడతాను. ఇదేమైనా పద్ధతిగా ఉందా?
బెజవాడలో పింఛన్ కోసం వృద్ధులు అగచాట్లు పడ్డారు. ఉదయం నుంచి పెన్షన్ సొమ్ము కోసం బ్యాంకుల దగ్గర ఎదురు చూశారు. లబ్ధిదారులు భారీగా తరలిరావడంతో బ్యాంకులు, బ్యాంకు పరిసరాలు కిటకిటలాడాయి. ఆధార్ లింకింగ్ జరిగితేనే డబ్బులిస్తామనడంతో వృద్ధులు అవస్థలు పడ్డారు. దీంతో ఈ కేవైసీ కోసం గంటల తరబడి క్యూలైన్లో నిల్చోలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు జిల్లాలో పెన్షన్ తీసుకునేందుకు లబ్ధిదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాలంటీర్ల ద్వారా ఇంటింటికి పెన్షన్ పంపిణీకి అడ్డంకులు ఏర్పడడంతో చాలా మంది లబ్ధిదారులకు వారి బ్యాంకు ఖాతాల్లో పెన్షన్ మొత్తాన్ని జమ చేశారు. దాన్ని తీసుకునేందుకు వృద్ధులు, వితంతువులు, వికలాంగులు బ్యాంకులకు రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. బ్యాంకులకు వచ్చినా నగదు తీసుకునే విధానం తెలియక పలువురు వృద్ధులు తికమక పడుతున్నారు. ఏళ్ల తరబడి ఖాతాలను ఉపయోగించకపోవడంతో అవి ఇనాక్టివ్ అయ్యాయి. దీంతో నగదు పడినా అప్పటికప్పుడే తీసుకోలేని పరిస్థితి ఏర్పడింది. కేవైసీ చేసిన తరువాతే నగదిస్తామని బ్యాంకు సిబ్బంది చెబుతూ ఉండడంతో మరిన్ని ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు కడప జిల్లా బద్వేలులో పెన్షన్ కోసం వెళ్లి వృద్ధురాలు మృతి చెందింది. సురేందర్ నగర్కు చెందిన నాగిపోగు ఎల్లమ్మ వడదెబ్బతో చనిపోయింది. గురువారం బ్యాంకుకు వెళ్లి పెన్షన్ తీసుకుని ఇంటికి వచ్చిన తరువాత తీవ్ర అస్వస్థతకు గురై మృతి చెందింది. చిత్తూరు జిల్లా కార్వేటి నగరంలో పింఛన్ కోసం బ్యాంకుకు వెళుతూ వడదెబ్బ తగలడంతో గోపాలయ్య అనే వృద్ధుడు మృతి చెందాడు. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలంలో ఓ వృద్ధుడు ప్రాణం కోల్పోయాడు.
రేపు లెక్క తీసుకుని ఇచ్చాము అన్నారు. ఈ బ్యాంకులో వచ్చి ఈ బ్యాంకు తెలుసలే. ఈడ ఈ ప్రైవేట్కి ఇచ్చేవాళ్ళు ఒకరు పడుతుంది అన్నారు, పల్లె అన్నారు. మేము రాలేక నడచలేక కళ్ళు కన్నాలా ఏం కన్నా తిరిగి తిరిగి వస్తున్నాం. కళ్ళ ఇంటికి ఇచ్చారు, ఇంటికాడ ఇచ్చాను. ఇంటికి చాలా మేలు కదా ఇంటికాడ. ఇక్కడ తిరిగి ఈ బస్సులో కళ్ళు కన్నా కింద పడితే ఏం చేయాలి మేము చెప్పు? తొలి బీపీ నాకు కింద పడతా ఎవరు దిక్కు?
పెన్షన్ల పంపిణీపై ఘాటుగా స్పందించారు కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి. పెన్షన్ల పంపిణీలో జరిగిన ఘోరానికి చంద్రబాబు నాయుడే కారణమన్నారు. ఎండలకు తట్టుకోలేక చాలా మంది వృద్ధులు అనారోగ్యానికి గురవుతున్నారన్న ఆయన వచ్చే ఎన్నికల్లో చంద్రబాబుకు అవ్వాతాతలు గుణపాఠం చెబుతారని హెచ్చరించారు.
66 లక్షల మంది అవ్వ తాతలు, వృద్ధులు, వితంతువులు, వికలాంగులు వీళ్ళందరూ కూడా ఇవాళ ఇంత ఇబ్బంది పడతా ఉన్నారంటే ఏప్రిల్ నెలలో కావచ్చు, మే నెలలో కావచ్చు, ఈ పాపానికి ఎవరు కారణం? చంద్రబాబు నాయుడు గారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ దాన్ని కప్పిపుచ్చుకునేందుకు మళ్ళీ రివర్స్ అటాక్ చేస్తున్నాడు. రాష్ట్ర ప్రజానీకమంతా, ముఖ్యంగా అవ్వాతాతలు, వితంతువులు, వికలాంగులు చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా గుణపాఠం నేర్పిస్తారు.
వరుసగా మూడో రోజు కూడా రాజమండ్రిలో బ్యాంకుల నుంచి పెన్షన్ తీసుకోవడానికి అవ్వాతాతలు ఇబ్బందులు పడ్డారు. కొంతమందికి ఇంకా అకౌంట్లో డబ్బులు పడలేదని, మరికొందరి అకౌంట్లు మనుగడలో లేవని లబ్ధిదారులను తిప్పి పంపారు బ్యాంకు సిబ్బంది. దీంతో మండు టెండలో వచ్చి వృద్ధులు ఇబ్బందులు పడ్డారు. ఇంకెన్నాళ్లీ తిప్పలు మాకంటూ అసహనం వ్యక్తం చేశారు. శ్రీకాకుళం జిల్లాలో పెన్షన్ కోసం లబ్ధిదారులు ఇబ్బందులు పడ్డారు. బ్యాంకుల దగ్గర పడిగాపులు కాశారు. కేవైసీ అప్డేట్ కాకపోవడంతో నగదు అందక ఇబ్బందులు పడ్డారు.
నాకు ఇక్కడికి వెళ్ళమన్నారు బాబు. ఇక్కడికి వెళ్ళమంటేనే ఇక్కడికి వచ్చాను. అకౌంట్ లేదమ్మా, నీకు అకౌంట్లో పడలేదు అనేసి అని చెప్పారు. మరి అకౌంట్ అంటే చూపించమన్నా, ఇది చూపించమ్మా అని అన్నారు. ఇక్కడ అక్కడ ఇది చూపిస్తే లేవని రా చెప్తాను రా.
బ్యాంక్ బుక్ లేదా మరి మీకు?
నాకు బ్యాంక్ ఇక్కడ అకౌంట్ పుస్తకం గట్టా ఏం లేదు.
ఎక్కడ ఉంది మరి మీకు? ఎక్కడుంది బ్యాంక్ బుక్?
బ్యాంక్ బుక్ అక్కడ అంటే మీ ఎప్పుడో చచ్చిపోయింది ముసలి ముడుగోలు బ్యాంకులో అంటే ఎక్కడ వస్తాయి రూపాయలు? ఎప్పుడో పెట్టాను, అప్పుడు అది ఎప్పుడో వదిలేసాను. అంటే ఇక్కడ ఏం పెట్టలేదు, ఇక్కడికి వెళ్ళమన్నారు.
తిరుపతి జిల్లాలో పెన్షన్దారులు కష్టాలు పడ్డారు. మండు టెండలో బ్యాంకుల చుట్టూ తిరిగారు. కేవైసీ సమస్యతో కొందరి ఖాతాల్లో డబ్బులు జమ కాకపోవడంతో బ్యాంకు సిబ్బందిని నిలదీశారు వృద్ధులు. అటు మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం, ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజన వృద్ధులు పింఛన్ తీసుకోవడానికి అష్టకష్టాలు పడుతున్నారు. మండల కేంద్రాల్లోని బ్యాంకుల ముందు అధిక సంఖ్యలో బారులు తీరారు. కొందరు వృద్ధులకు ఈకేవైసీ అవ్వకపోవడం, వేలిముద్రలు పడకపోవడంతో వెనుతిరగవలసిన పరిస్థితి ఏర్పడింది. ఏజెన్సీ ప్రాంతంలో ఇంటర్నెట్ సౌకర్యం అంతంత మాత్రంగానే ఉండడంతో బ్యాంకు సిబ్బంది సకాలంలో డబ్బులను పింఛన్దారులకు అందజేయలేకపోతున్నారు. ఈ కష్టాలకు టీడీపీ నేత చంద్రబాబే కారణమని సీఎం జగన్ ఫైర్ అయ్యారు. వైసీపీ మళ్లీ అధికారంలోకి వచ్చాక పెన్షన్ కష్టాలు తొలగిపోతాయని హామీనిచ్చారు. కనిగిరి సభలో పాల్గొన్న ఆయన జూన్ 4న ప్రమాణ స్వీకారం చేశాక పెన్షన్లపైనే తొలి సంతకం చేస్తానన్నారు.
పెద్ద మనిషి ఏం చేశాడు? అవ్వ తాతలు బ్యాంకుల చుట్టూ తిరిగేట్టుగా వాళ్లకు బ్యాంకుల్లో జమ చేయమని చెప్పాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. ఎన్నికల కమిషన్ అక్కడి నుంచి ఆదేశాలు ఇచ్చింది. నేను ఇవాళ ప్రతి అవ్వకు ప్రతి తాతకు చెప్తా ఉన్నా, అవ్వ తాత ఒక నెల ఓపిక పట్టండి, జూన్ 4వ తారీఖు దాకా ఓపిక పట్టండి, మళ్ళీ మీ బిడ్డ ప్రమాణ స్వీకారం చేస్తాడు. ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదటి రోజే నా మొట్టమొదటి సంతకం మీకోసం పెడతాను అని చెప్పి ప్రతి అవ్వ తాతకు చెప్తా ఉన్నా.
ఇక పింఛన్ల పంపిణీ కోసం ఏపీ ప్రభుత్వం 1945.39 కోట్లు విడుదల చేసింది. మొత్తం ఏపీలో 65,49,864 పెన్షనర్లు ఉన్నారు. 3 రోజుల్లో 64,13,200 మందికి పింఛన్ అందించింది ప్రభుత్వం. మొత్తం 16,57,361 మందిలో 15,95,482 మందికి ఇంటికి వెళ్లి అందించామని అధికారులు తెలిపారు. 48,92,503 మందిలో 48,17,718 మందికి డీబీటీ ద్వారా పింఛన్ పంపిణీ చేశారు. 74,399 మంది బ్యాంకు ఖాతాలు పనిచేయకపోవడంతో పెన్షన్ అందలేదు. వీరికి ఇంటింటికి వెళ్లి ఇవ్వాలని అధికారులు ఆదేశించారు. ఇవాళ రేపు 74,399 మందికి ఇంటింటికి వెళ్లి పెన్షన్లు అందించాలని కలెక్టర్లు ఆదేశాలిచ్చారు.
పింఛన్ల చుట్టూ రాజకీయం తిరుగుతోందా? సంక్షేమానికి రాజకీయ రంగు పూసిందెవరు? మండుటెండలో చావులకి జవాబు చెప్పేదెవరు? పింఛన్ అందాలంటే నరకం అనుభవించాలా? ప్రభుత్వం ఆరోపణేంటి? విపక్షం చెప్పేదేంటి?
ఏపీలో సామాజిక పింఛన్ల పంపిణీ మళ్లీ రచ్చగా మారింది. టీడీపీ కంప్లైంట్లతో వాలంటీర్ వ్యవస్థను వీటి పంపిణీకి దూరం పెట్టింది ఈసీ. దీంతో ఈ వ్యవహారంలో తేడా వచ్చేసింది. వృద్ధులు, వికలాంగులు గత నెల సచివాలయాలకు వచ్చి పెన్షన్లు తీసుకున్నారు. కొంతమంది వృద్ధులు ఎండ దెబ్బకు వెలువెల్లాడారు. మరికొందరు సచివాలయాల వరకు రాలేక అవస్థలు పడ్డారు. నేతలపై వృద్ధులు ఫైర్ అయ్యారు. దీంతో సచివాలయాల దగ్గర పింఛన్ల పంపిణీ వద్దని, ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చెయ్యాలని డిమాండ్ చేశారు చంద్రబాబు. కూటమి నేతలతో ఈసీకి ఫిర్యాదు చేయించారు. దీంతో అధికారులు పెన్షన్ల విషయంలో కొత్త నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల డీబీటీ ద్వారా పింఛన్లు బ్యాంక్ అకౌంట్లలో జమ చేశారు. వికలాంగులకు మాత్రం ఇంటికి వెళ్లి ఇచ్చారు.
బ్యాంకులకు వెళ్లాల్సి రావడంతో వృద్ధుల కష్టాలు రెట్టింపయ్యాయి. ప్లేస్ మారినా అవే కష్టాలు వెంటాడాయి. వచ్చే నెల కూడా ఇవే అవస్థలుంటాయి. దీనికి మీరంటే మీరు కారణమని టీడీపీ, వైసీపీ విమర్శలు చేసుకుంటున్నాయి. పెన్షన్దారుల కష్టాలకు చంద్రబాబే బాధ్యత వహించాలని వైసీపీ నేతలు ఫైర్ అయ్యారు. ఇంటి వద్దకు అందే పెన్షన్లను బాబు తన మనుషుల ద్వారా అడ్డుకోవడంతో బ్యాంకుల దగ్గర వృద్ధులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆరోపించింది. పింఛన్ల పంపిణీని అడ్డుకుంటామన్న కూటమికి జనం గుణపాఠం చెబుతారని హెచ్చరించింది. ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు ఈసీకి కంప్లైంట్ చేయించారని మండిపడింది. మరోవైపు లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పెన్షన్ ఇవ్వడంలో జగన్ ప్రభుత్వం విఫలమైందని టీడీపీ నేతలు విమర్శిస్తున్నారు. వృద్ధులను ఉద్దేశపూర్వకంగా ఇబ్బందులకు గురిచేసి ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఎవరి ఆరోపణలు ఎలా ఉన్నా పింఛన్దారులకు కన్నీళ్లు తప్పడం లేదు. ప్రతి నెల ఫస్టున ఇంటికొచ్చి తలుపు తట్టే పింఛన్ కోసం ఇప్పుడు కాళ్లరిగేలా తిరుగుతున్నారు. పెన్షన్ టెన్షన్ కంటిన్యూ అవుతూనే ఉంది. గత నెలలో సచివాలయాల దగ్గర పడిగాపులు కాసిన వృద్ధులు ఇప్పుడు బ్యాంకుల దగ్గర క్యూ కట్టారు. ఈసారి పెన్షన్ నేరుగా బ్యాంకు ఖాతాల్లోకి క్రెడిట్ అవ్వడంతో అవ్వాతాతల ఇబ్బందులు రెట్టింపయ్యాయి. బ్యాంక్ అకౌంట్స్ గురించి సరైన అవగాహన లేని వృద్ధులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. 2-3 బ్యాంక్ అకౌంట్స్ ఉన్నవారు ఏ అకౌంట్లో పెన్షన్ పడిందో తెలియక బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. మరికొందరు ఆధార్ లింక్ చేసిన అకౌంట్లో పెన్షన్ పడలేదంటూ అటు బ్యాంకుకు ఇటు సచివాలయానికి కాళ్లీడ్చుకుంటూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. వికలాంగులు నరకం చూస్తున్నారు. తమ బ్యాంకు ఖాతా ఉన్న బ్రాంచ్ అడ్రస్సులు తెలియక తలలు పట్టుకుంటున్నారు. 5 ఏళ్లలో పెన్షనర్లు ఎప్పుడూ ఈ కష్టాలు చూడలేదు. ఫస్ట్ రాగానే వాలంటీర్లే ఇంటింటికి వచ్చి ఇచ్చిపోయేవాళ్లు. టెన్షన్గా వచ్చే డబ్బులతో వారి లైఫ్ బిందాస్గా గడిచేది. కానీ ఎన్నికల కోడ్తో సీన్ రివర్స్ అయింది. 5 ఏళ్లలో ఎప్పుడు చూడని సచివాలయం బ్యాంకుల చుట్టూ తిరగాల్సి వచ్చింది. మండు టెండల్లో నడవలేక నరకం చూశారు. బ్యాంకోళ్లు చెప్పే మాటలు అర్థం కాక తికమకపడ్డారు. నిజానికి ఎంతో మంది వృద్ధులకు పింఛన్ డబ్బులే ఆధారం. నెలంతా వీటిపైనే గడిచేది. నిత్యావసరాలు, మందులు సమయానికి తెచ్చుకునేవాళ్లు. కానీ కోడ్ తెచ్చిన కష్టాలు వారిని పరేషాన్ చేశాయి. ఏపీలో 66 లక్షల మందికి ప్రతిరోజు అన్నం పెడుతున్నాయి ఈ పింఛన్లు. ప్రతి నెల 1వ తేదీన తలుపు తట్టి మరీ 3000 చేతిలో పెట్టి బతుక్కి భరోసా ఇస్తున్నాయి. ప్రతి నెల 1వ తారీఖు ఉదయం 6 గంటల సమయం ఇంటి తలుపు కొట్టి అవ్వాతాతలకు నెల పెన్షన్ను అందించారు. దేశంలో ఇంకే రాష్ట్రంలో ఇలా ఇంటికి తీసుకొచ్చి వృద్ధాప్య పెన్షన్ ఇచ్చే విధానం లేదు. ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రమే నెలకు దాదాపు 66 లక్షల మందికి పైగా పెన్షన్ అందుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లోని మారుమూల పల్లైనా పట్టణమైనా ఆ రోజు ప్రతి అవ్వాతాత ఎదురుచూపులు ఫలిస్తాయి. కొడుకులు చూడలేదనే బాధ లేదు, కూతురు పట్టించుకోలేదనే ఆవేదన లేదు. కారణం 1వ తారీఖున ఇంటికి జగనన్న పింఛన్ పంపుతాడనే ధీమా. దాదాపు 5 ఏళ్ల పాటు వైఎస్ఆర్ పెన్షన్ కానుక ఇంటి గుమ్మం తట్టి చేతికందిస్తూ వచ్చారు వాలంటీర్లు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత సీఎం జగన్ ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారు. అవ్వాతాతల పింఛన్ అర్హత వయస్సును తగ్గించారు. గతంలో 65 ఏళ్లుంటే దాన్ని 60 ఏళ్లకే కుదించారు. రాజకీయాలతో కులంతో ప్రమేయం లేకుండా అర్హత ఉంటే చాలు ప్రభుత్వ పథకాలు అమలు చేస్తామని చెప్పిన వైఎస్ జగన్ అదే విధానాన్ని అమలు చేశారు. ఈ నిర్ణయంతో రాష్ట్ర వ్యాప్తంగా లక్షల పింఛన్లు పెరిగాయి. పింఛన్ల పథకంలో అనేక మార్పులు తెచ్చి సామాన్య కుటుంబాలను ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కించారు. మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు సీఎం జగన్. అర్హత ఉన్నవారికి వృద్ధాప్య పింఛన్లను అందిస్తోంది ఏపీ సర్కార్. కులం, మతం, పార్టీలు, వర్గాలు చూడకుండా టంచన్గా పింఛన్ని అందిస్తూ వస్తోంది. అవ్వాతాతలు మరొకరిపై ఆధారపడకుండా సొంత కాళ్లపై బతికేలా భరోసా కల్పిస్తోంది. వైఎస్ఆర్ పెన్షన్ కానుక పేరిట ప్రభుత్వం ప్రతి నెలా పింఛన్లు పంపిణీ చేస్తోంది. 2019 ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 2000గా ఉన్న పింఛన్ మొత్తాన్ని సీఎం జగన్ 2250కి పెంచారు. ఏటా పెంచుతూ 3000 చేస్తామన్న వాగ్దానాన్ని అమలు చేశారు. 2022లో 2500, 2023 జనవరి 1 నుంచి దాన్ని 2750కి పెంచారు. 2024లో 3000కు పెంచారు. జగన్ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తరువాత 29,51,000కు పైగా మంజూరు చేశారు. ఈ పథకం కింద ప్రతి నెల ప్రభుత్వం నుంచి పింఛన్లు అందుకుంటున్న వారి సంఖ్య 66,34,000 మందికి చేరింది. ఇందుకోసం ఏటా 22,000 కోట్లకు పైగా వెచ్చిస్తోంది ప్రభుత్వం. వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు పింఛన్లకే 83,000 కోట్లు ఖర్చు చేసింది. ప్రతి నెల పెన్షన్లకే దాదాపు 2,000 కోట్లు ఖర్చు చేస్తోంది. రెండోసారి అధికారంలోకి వస్తే పెన్షన్ను 3,500 చేస్తామని హామీనిచ్చారు. ఈ 5 ఏళ్ల కాలంలో పింఛన్ విషయంలో ఏపీ ప్రభుత్వం ఎప్పుడూ ఆలస్యం చేయలేదు. ప్రతి నెల టైంకు వాలంటీర్ల ద్వారా లబ్ధిదారులకు అందించింది. కానీ విపక్ష నేతల కంప్లైంట్లు, ఈసీ నిబంధనలతో 2 నెలలుగా పింఛన్దారులకు కష్టాలు మొదలయ్యాయి. సంక్షేమానికి రాజకీయ రంగు పులుముకుని వృద్ధుల్ని, దివ్యాంగుల్ని కన్నీళ్ల పాలు చేస్తోంది.